హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు శుభవార్త. రిటైర్మెంట్ బెనిఫిట్స్ చెల్లింపుల కోసం 1,800 కోట్లు విడుదల. దీనికి సంబంధించిన పూర్తి తాజా సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే, రిటైర్ అయ్యాము, డబ్బులు వచ్చేది ఎప్పుడు? రాష్ట్రంలో వేల మంది విశ్రాంత ఉపాధ్యాయులు, ఉద్యోగులు ప్రభుత్వం నుంచి ఉద్యోగ విరమణ ఆర్థిక ప్రయోజనాలు, రిటైర్మెంట్ బెనిఫిట్స్ అందక నలిగిపోతూ ఉన్నారు. ప్రాథమిక పాఠశాలలుగా హెచ్ఎంలుగా పనిచేసిన సిద్ధిరాములు మే నెలలో పదవి విరమణ పొందారు. 40 లక్షల వరకు పదవి విరమణ ఆర్థిక ప్రయోజనాలు అందుతాయని అంచనా వేసుకున్నారు. వాటిని దృష్టిలో ఉంచుకుని ఆయన 2 ఏళ్ల క్రితం అప్పులు తెచ్చి బిడ్డ వివాహం జరిపించారు. ఇప్పుడు వడ్డీల భారం పెరుగుతోంది. పైగా భార్యకు అనారోగ్యం. 6 నెలలకు ఒకసారి ₹1,00,000 వరకు ఖర్చు అవుతోంది. రీఎంబర్స్మెంట్ కోసం మెడికల్ బిల్లులు పెట్టినా మంజూరు కావడం లేదన్నది ఆయన ఆవేదన. యాదగిరిచారి జూన్ 30న పదవి విరమణ పొందారు. 45 లక్షల వరకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ వస్తాయని లెక్కలు వేసుకున్నారు. కుమార్తె పెళ్లికి రావాల్సి ఉంది అమౌంట్. చిట్టి వాయిదాలను కూడా చెల్లించాల్సి ఉంది. ఈ విధంగా రాష్ట్రంలో వేలాది మంది విశ్రాంత ఉపాధ్యాయులు, ఉద్యోగులు ప్రభుత్వం నుంచి ఉద్యోగ విరమణ ప్రయోజనాలు, రిటైర్మెంట్ బెనిఫిట్స్ అందక నలిగిపోతూ ఉన్నారు. రిటైర్ అయ్యాక వచ్చే మొత్తాన్ని లెక్కలేసుకుని పిల్లల పెళ్లిళ్ళు, ఇంటి నిర్మాణము తదితరాల కోసం ప్రణాళికలు రూపొందించుకుంటున్నారు. వారి పరిస్థితి అగమ్యగోచరంగా తయారైంది. నెలలు దొర్లిపోతున్నా ఇంకా సొమ్ము చేతికి అందకపోవడంతో ఆవేదన వ్యక్తం చెందుతున్నారు. కొందరు బయట తెచ్చిన అప్పులకు వడ్డీ భారం పెరుగుతోందని ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. రాష్ట్రంలో మొత్తం ప్రభుత్వ ఉద్యోగులు సుమారుగా 3,59,000 మంది ఉన్నారు. వారిలో ఉపాధ్యాయులు దాదాపు 1,10,000 మంది ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం రిటైర్మెంట్ వయసును 3 ఏళ్ల క్రితం 61కి పెంచింది. ఆ గడువు మార్చితో ముగిసింది. అప్పటి నుండి ప్రతి నెల 800 నుంచి 1000 మంది వరకు రిటైర్ అవుతూ ఉన్నారు. వారిలో సగటున 350 నుంచి 400 వరకు ఉపాధ్యాయులే రిటైర్ అవుతున్నారనేది విద్యాశాఖ వర్గాలు చెబుతూ ఉన్నాయి. 1,500 కోట్ల నుంచి 1,800 కోట్ల వరకు అవసరము. రిటైర్ అయిన ఉద్యోగికి గ్రాట్యుటీ, వేతనం నుంచి నెల నెల దాచుకున్న general provident fund GPF, group insurance ఏపీజీఎల్ఐ, అలాగే కమ్యూటేషన్, సరెండర్ లీవ్ ఇలా తదితరాల రూపేణా ఇవ్వవలసిన ఏక మొత్తంలో చెల్లించాల్సి ఉంటుంది. ఆ ప్రకారంగా ఉద్యోగుల స్థాయిని బట్టి సగటున 40 లక్షల నుంచి 50 లక్షల వరకు చేతికి అందాలి. వాస్తవానికి పదవీ విరమణకు 4 నెలలు ముందుగానే అకౌంట్ జనరల్ ఏజీ కార్యాలయానికి తాము రిటైర్ కాబోతున్నామని లిఖితపూర్వకంగా సమగ్ర వివరాలు అందజేస్తారు. అయినా కనీసం ఒక నెల తర్వాత కాదు కదా, 6 నెలలైనా రావాల్సిన మొత్తం రాకపోవడంతో వారు ఆవేదన వ్యక్తం చెందుతున్నారు. చెల్లించడంలో ఆలస్యమైన వడ్డీ అన్న అదనంగా వస్తుందా అంటే అలాంటిదేమీ ఉండదు. ప్రభుత్వం ఈ 6 నెలల కాలంలో పదవీ విరమణ పొందిన వారి అన్నిటికీ అన్నీ చెల్లించాలి అంటే దాదాపుగా 1500 నుంచి 1800 కోట్ల వరకు అవసరమవుతాయని అంచనా. ప్రతి జిల్లాలో వివిధ రకాల బిల్లులు పెండింగ్లో అయితే ఉన్నాయి. రాష్ట్రంలో ఆర్థిక ఎమర్జెన్సీ నడుస్తున్నట్టుగా పరిస్థితి అయితే ఈ విధంగా ఉంది.